Back to Heyush kitchen. ఈరోజు మనం పిల్లలకి ఎంతో ఇష్టమైన కార్న్తో ప్రిపేర్ చేసుకుందామండి రెసిపీని. మనం చాలా ఫాస్ట్గా డిఫరెంట్గా కార్న్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ పేరు క్రిస్పీ కార్న్ అండి. దానికి ఫస్ట్ మనం కార్న్ తీసుకొని కొంచెం వాటర్ వేసి బాయిల్ చేసుకుందాం కార్న్ని. ఫస్ట్ మనము కంప్లీట్గా ఏం బాయిల్ అవ్వని అవసరం లేదండి. ఎస్, ఇది మనం ఇప్పుడు బాయిల్ చేసుకున్న స్వీట్ కార్న్. ఇందులో ఇప్పుడు మనం హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు, కొంచెం కారం అండి, కొంచెం ginger garlic paste, one spoon cornflour, half spoon maida, one spoon rice flour, కొంచెం రవ్వ అండి క్రిస్పీనెస్కి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుందామండి. అస్సలు వాటర్ వేయన వేయనవసరం లేదు. మన స్వీట్ కార్న్ నుంచే వచ్చే వాటర్ నుంచే మనం బాగా మిక్స్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మనం దీన్ని బాగా మిక్స్ చేసుకుందాము. నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాము. ఇప్పుడు మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. మన ఆయిల్ బాగా వేడైందండి. ఇప్పుడు మనం ఈ ఆయిల్లో మన క్రిస్పీ కార్న్ వేసుకుందాం. ఇప్పుడు దీన్ని మనం ఫ్రై చేసుకుందాం. ఇలా టూ మినిట్స్ కలిపెట్టి లిడ్ క్లోజ్ చేసేసేయండి. చూడండి, మన క్రిస్పీ కార్న్ బాగా వేగుతుంది. ఇంకా బాగా వేగాలి. మన స్వీట్ కార్న్ వేగిపోయిందండి. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇదిగోండి వ్యూవర్స్, మనం ఇదిగా తక్కువ టైంలో ప్రిపేర్ అయిపోయే క్రిస్పీ కార్న్ రెడీ అయిపోయింది. ఇది కానీ మీ పిల్లలకి ఒక్కసారి చేసి పెడితే ప్రతి వీక్ కంపల్సరీ చేయమంటారండి, అంత టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching Heyush kitchen.